నే బాగారు
ఏ పెస ఏంటి గుండె ఏంటి?
యా ఏ ఊరన్నా వెళ్ళాలండి, గుండె ఎవరికి ఊరికే రాదండి బాబా, గీయించుకుంటే వస్తుంది.
ఏ ఊరెళ్ళావు?
గీయించుకున్నా అండి. యాసకాలం కదా ఉడికొచ్చేస్తుందండి, అత్తమా చిరాకు వచ్చేస్తుంది. ఎలాగ ఒక నెల ఉంటే వచ్చేది జుట్టు, వచ్చేదే కదా, పోయేదైతే తీయించుకోగానే వచ్చేదే కదా.
ఎక్కడికి వెళ్ళావు? చింతపల్లి అంటే
ఆ ఊరుకోండి, మా ఊళ్ళో చెరుగొట్టుకు గీయించేసిన
చెరుగుట్టు మంగళ షాప్లో తీయించేవా?
కదా, ఉత్తిగా వస్తుంది అన్నారు ఎవరో కానీ మొన్న అడిగితే కదా పలచబడుతుంది జుట్టు ఊడిపోతుంది అన్నాను.
ఒత్తుగా రావటం అంటే చిన్నపిల్లలు ఉంటారు చూడు, వాళ్ళకి ఒక ఐదారు గుండ్లు అలా గీస్తా ఉంటే ఒత్తుగా వస్తుంది. నీకు ఇప్పుడు కూడా ఒత్తుగా వస్తుందా?
ఏమో ఏమో బాగా వస్తుంది పుట్టపర్తి సాయిబాబాలాగా అని చెప్పి చేంజ్ చేసుకున్నాను ఒకసారి, బాగుంటుంది కదండి.
బాగున్నా ఇప్పుడు, సూపర్గా ఉంది.
బాగుంది గుండు.
లకలకలకలక.
ఎవరు అనుకుంటున్నారు నేను?
ఎవరనుకుంటున్నావు?
ఎవరు చెప్పండి?
మంగళం సీనా?
మంగళం సీను. బాగుందా గుండె ఇంతకనే?
సూపర్గా ఉంది.
పోన్లే కానీ నేను గుండు గురించి రాలేదు, ఏనా గుండు చూపిస్తాను కాదు కానీ మరి నేను
ఏ ఈ కూడా గీయించేసుకోకపోయినా గురు బాగుంది. ఏ గీయించుకుంటే కేసు అవుతుంది కదండి,
ఇలాగే చూడలే కాదు, ఇలాగే చూడలేకపోతున్నారు జనం. ఇంక గుండెకి మొత్తం తింటే ఇంకేముండదు, ఈ తింటని
ఎడిటింగ్లో తీసేద్దాం. ఏ
ఒకసారి తీసి చూస్తే ఊహించుకోండి ఎలా ఉంటున్నా, భయంకరంగా ఉన్నా. ఇప్పుడు గుండె ఎందుకు చేయించుకున్నా అనుకుంటున్నారా?
ఎందుకు
అత్మాను మా అమ్మమ్మ బలిగానిది బోడిగుండె అంత బాగోలేదు, సిట్టిల్లు అంత సుఖం లేదని ఇది. ఊరి అమ్మ ఇదేదో బోడిగుండు అంత బాగుంటే ఎలా ఎలా ఉంటుందో చూద్దాం.
బా ఇదే బా అంటే నువ్వు షాంపూ పెట్టే పని లేదు, దువ్వుకోక్కర్లేదు, సుండ్రు ఉండదు, సుండ్రు ఉండదు, కరుసు ఉండదు, మూడు నాలుగు నెలల దాకా కటింగ్ ఏం చక్కర్లేదు.
నూనె రాసుకోక్కర్లేదు. అబ్బాయి ప్రశాంతంగా ఉంది, రాత్రి ఎంత బాగా నిద్ర. ఇలా అనుకోవడమే శుభ్రంగా. ఆత్మాను నెత్తంటే ఆనందం చేయొచ్చు, ఆరిపోద్ది కదా గుడ్డ. కాకపోతే ఇంకేం జరుగుతుంది తెలుసా, కొత్త గుండె ఎలా పెట్టుకుని ఎలా అంటే మొత్తం సర్రం లాగుతుంది వెనక గొరుకైందిలాగా. బాగుందండి. పోన్లే కానీ ఇవాళ ఏంటి ఏం వంటకం చేస్తున్నారు ఏంటి చెప్పండి.
ఇవాళ ఏంటంటే కోడిగుడ్డుతోటి ఒక డిఫరెంట్ కర్రీ తయారు చేయబోతున్నాం అండి. అంటే రెగ్యులర్గా మనం ఇంట్లో వండుకునే వెరైటీలో కాకుండా డిఫరెంట్గా కొత్త రకంగా వండుతానండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా కూడా ఉంటుందండి. ఈ రకమైన కోడిగుడ్డు కూర మీరు కూడా తయారు చేసుకోవచ్చు. ఎప్పుడైనా టైం లేనప్పుడు, ఎప్పుడైనా డిఫరెంట్గా చేసుకోవాలనుకున్నప్పుడు కూడా చేసుకోవడానికి చాలా బాగుంటుందండి. చాలా ఈజీ అనమాట, ఐదు నిమిషాలు అయిపోద్ది. ఈ కోడిగుడ్డు కూర ఎలా చేసుకోవాలో ఒకసారి చూద్దాం రండి.
నాకు ఇప్పుడు అర్థమైంది గుడ్డు కూర ఎందుకు వండాలనుకుంటున్నాడు ఈయన. నా గుండు చూసి గుడ్డు గుర్తొచ్చి ఉంటుందండి ఈయనకి, రౌండ్గా నున్నగా ఉంటుంది కదా.
ఎందుకు ఇది నీది గుండు గుడ్డు గుర్తొచ్చేలా ఉందా నీ గుండు? ఇది ఎలా ఉందంటే గతికిలు గతికిలు కింద ఉంది ఇది.
వేయండి దరువు వేయండి. ఏ గతుకులు గతుకులు కింద చిన్నప్పుడు పోయి సారి పడిపోయి ఉంటాను, అప్పుడు సొట్టలు అడిపోయినాయి అన్నమాట. నిజంగానో బిందులకాయ సొట్టలు తెస్తారు కదా, అలాగే గుండుకు కూడా సొట్టలు తీసేవాళ్ళు ఉంటే బాగుండండి.
ఇదేంటి
ఒక పక్క సొట్ట అడింది నాకు ఇక్కడ చిన్నప్పుడు.
తీయమంటా లేకపోతే తీయమంటా తీనా
వద్దు బాబాయ్, వద్దు బాబాయ్.
సత్తా చూద్దాం గురు వస్తుందేమో. ఈ కోడిగుడ్డు కూర వండుకోవడానికి ఫస్ట్ పొయ్యి వెలిగించాలండి.
నైట్ విపరీతమైన వర్షం వచ్చేసిందండి, అంతా తడిచిపోయింది. మనం ఫ్లోరింగ్ కూడా తవ్వేసుకున్నాం కదా, అక్కడ అసలు బయట చేయడానికి అవకాశం లేదండి. చాలా రోజుల తర్వాత లోపల చేసుకుంటున్నాం అండి. ఇక్కడ పొయ్యి ఒకటి ఉండేదండి, అది కూడా తవ్వేసామండి, బాగాలేదు అంటే తొక్కేసరి పిల్లలు ఇరిగిపోయింది అనమాట. ఎనపొయ్యి ఎట్టి చేసుకుంటున్నాం. సింపుల్గా ఐదు నిమిషాల్లో అయిపోద్ది కాబట్టి చేసేసుకొని చక్కగా తింటాం. ఇప్పుడు రెండు చెంచాలు నూనె వేసుకుంటున్నానండి. మీడియం సైజులో రెండు ఉల్లిపాయలు ఇలాగ సన్నగా తరిగి పెట్టుకున్నామండి. ఫస్ట్ ఇది వేసుకొని వేపుకుంటాను. రెండు పచ్చిమిర్చి అండి, ఇవి కూడా సన్నగా తరిగి పెట్టుకున్నాం. ఇది ఒక రెండు చెంచాలు అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, ఫ్రెష్గా దంచుకొని వేసుకున్నాను. ఇది కూడా పచ్చివాసన పోయేదాకా వేపుకోవాలి. ఉల్లిపాయ వేగిపోయిందండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోద్ది ఒక నిమిషానికి. ఇప్పుడు ఉప్పు కారం వేసేసుకుందాం. దీంట్లో ఒక చిటికెడు పసుపు అండి, ఒక చెంచా కారం, రుచికి సరిపడా ఉప్పు, కొంచెం గరం మసాలా ఇవి కూడా వేసుకొని కారం పచ్చివాసన పోయేదాకా ఒక్క నిమిషం వేపుకుందామండి. ఈ కారం కూడా పచ్చివాసన పోయేదాకా వేపిన తర్వాత తరిగి పెట్టుకున్న గుప్పెడు కొత్తిమీర వేసుకుంటున్నానండి. ఇవన్నీ కూడా మంచిగా ఉడికిపోయినాయండి. ఇప్పుడు దీంట్లో మనం గుడ్లు కొట్టేసుకోవాలి. మూడు నుంచి నాలుగు గుడ్లు కొట్టుకుందామండి. గుడ్లు కొట్టిన తర్వాత కదపకుండా ఒక నిమిషం పాటు అలా ఉంచుకోవాలండి. ఇదంతా కూడా పైన ఆమ్లెట్ వచ్చినట్టు వచ్చేయాలి కర్రీ పైన.
ఇలా ఒక నిమిషం పాటు ఉడికిన తర్వాత ఇలా ఆమ్లెట్లా అయింది కదండి పైన. ఇప్పుడు దీన్ని ఇలా నాలుగు ముక్కల్లా చేసుకోవాలండి, తిప్పుకోవడానికి వీలుగా. ఇప్పుడు కింద ఉడికిన కర్రీ అంతా కూడా పైకి వచ్చిందండి. ఆమ్లెట్ చక్కగా ఉడుకుతుంది. మనకి ఇది డిఫరెంట్గా ఉంటుంది అనమాట. కోడిగుడ్డు ఉక్కురులాగా కాకుండా ఆమ్లెట్ లాగా కాకుండా మంచి డిఫరెంట్ టేస్ట్ కూడా బాగుంటుందండి. మసాలా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ వేసాం కదా, అసలు ఎక్సలెంట్ టేస్ట్ ఉంటుందండి ఇది. ఇదిగోండి ఒక రెండు మూడు నిమిషాల పాటు అటు ఇటు తిప్పుకుంటూ నాలుగైదు ముక్కల కింద చేసుకున్నాం కదండి. దాన్ని ఇలా దేని దానికి ఆమ్లెట్ కింద ఇలా ఉడికించుకుంటే మనం ఇలాగ ఎవరికి వాళ్ళకి ఇలా ఒక ముక్కలాగా వేసేసుకోవచ్చు అనమాట. చక్కగా ఉడికిపోయిందండి, భలే డిఫరెంట్ టేస్ట్ ఉంటుంది అనమాట. ఇంక దింపేసుకుంటున్నాను. వేడి వేడి అన్నంలో కలుపుకొని తింటమే దీన్ని. ఫహద్, మనకి కోడిగుడ్డు ఎండ వేడి సంగతి పక్కనట్టు వేడి వేడి అన్నంలో వేడి వేడి కోడిగుడ్డు కూర అండి.
అయ్యి బాబా ఎండ వీడొచ్చేస్తున్నా.
అసలు డిఫరెంట్గా తయారు చేశాను అనమాట. అటు ఆమ్లెట్ కాదు, ఇది ఉక్కురు కాదు, వెరైటీగా ఉంటుంది. ఇప్పుడు మా వాళ్ళు తిని చెప్తారు ఎలా ఉందో. పేద ముద్ద పట్టు టేస్ట్ చూసి చెప్పి ఎలా ఉందో. చిన్న ఉందా?
సూపర్ ఉందా అసలు.
నేను కూడా ముద్ద పెడతానే.
అబ్బా
ఆమ్లెట్ని ఇలాగ ముక్కలు చేసుకొని కలుపుకొని తింటమే ఇక.
గుండు తలిగిందని గడప గడప
నువ్వు తిని చూడు ఎలా ఉందో.
అదిరింది. ఆహా,
అది చేప ఫ్రై కూడా సరిపోదా, ఎంత టేస్ట్ ఉంది ఇది.
వెరైటీగా ఉందా?
మసాలా అది బాబోయ్ ఇన్నాళ్ళు తెలియదండి ఇది ఈ వంటకమా.
ఇదిగోండి ఈ ఆమ్లెట్ని ఇలాగ ముక్కలు చేసుకొని కింద నుంచి కర్రీ వస్తుంది, పైనుంచి ఆమ్లెట్ ముక్క వస్తుంది అనమాట.
బాబా ఎక్సలెంట్.
భలే టేస్ట్. గుడ్డు కూర ఎప్పుడు మామూలుగా ఉక్కురు చేసేసుకోవడం లేకపోతే కర్రీ వండుకోవడం అలా కాకుండా
నాకు దవడ ఏదో పడిపోయిన మూలన నొప్పి వచ్చేస్తుంది, లేకపోతే ఇంకా ఎంత ఆత్రంగా తినేయాలనిపించేస్తుంది, అంత బాగుంది టేస్ట్.
చాలా బాగుంటుందండి అసలు టేస్ట్.
సూపర్ అండి అసలు.
మీరు కూడా ట్రై చేయండి, చాలా ఎక్సలెంట్ అనమాట. ఎప్పుడు రెగ్యులర్ కర్రీ రెగ్యులర్గా వండేసుకోకుండా ఇలా ట్రై చేసి చూడండి ఒకసారి.
అటు కోడిగుడ్డు పుట్టా కాదు, అటు కాదు, అసలు డిఫరెంట్. అంటే మసాలాని అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ వేయడు కదా ఈయన, ఎక్సలెంట్ టేస్ట్ వచ్చేసిందండి అసలు. నీదా దీన్ని అసలు ఏమని వర్ణించాలో అర్థం కావట్లేదు నాకు. ఏమని వర్ణించను అన్నట్టు అసలు దీన్ని కూరని అసలు వర్ణ వర్ణాన్ని వర్ణనాతీతం అనమాట, అంత బాగుంది.
అమ్మనియా అది
కానీ ఇంకోండి, ఇందాక గొప్పగా అసలు గొప్ప కామెడీ జరిగిందండి బాబా.
ఏం జరిగింది?
నేను నడుచుకుంటూ వస్తున్నాను, ఎండ ఏంటారు బాబా అనుకున్నాను, నాకు తెలియదు. కాకి మరి ఇది ఏమైనా ఉన్నగా ఏం రాయనుకుందో ఏమనుకుందో, నెత్తి మీద వాలి ఎండు మిరకాయ తెచ్చుకుందో పొడుచుకుంటుందా. నీ అమ్మ ఇదేంట్రా బాబాయ్ అన్నాను. ఇంకో కొంచెం చూడండి, ఇగో కమిలింది ఇక్కడ
నిజమా? నాకు నెత్తి మీద వాలేసిందా? నువ్వు మరీ ఎరాటిగా చెప్తావు గురు నేను.
వాలిందండి బాబా. అయ్యి బాబు నేను నిజమండి, అక్కడ చెట్టు దగ్గర అలా నడుచుకుంటూ వస్తున్నాను, ఇక్కడ దాకా వచ్చి ఇలా వాలి ఇలా అనేసి వెళ్ళిపోతుంది అది.
మనోడు విని వాళ్ళు ఉంటే అరవలు అరకచ్చి చెప్తాడండి మనోడు.
యా నిజమండి, మీరు నమ్మితే నమ్మండి లేకపోతే లేదు.
ఏకంగా కాకి నత్తి మీద
కాకే అది పిల్లలు పిల్లల్ని నెట్టినట్టుందండి బాబా.
అది తిను, అది తిను ఫస్ట్.
కాక నెత్తి మీద పొడి చేసి వెళ్ళిపోయింది.
ఓయ్ నోట్లో పెట్టుకోదు
ఈయన నమ్మడండి. మిమ్మల్ని ఎప్పుడైనా కాకి పొడిచిందో లేదో చెప్పండి.
కాకి.
కడితే పొడితే కదండి ఒకసారి ఆ పిల్లల్ని అవి పెట్టినప్పుడు, అదే పిల్లల్ని ఏదో పెట్టినట్టుందండి. గుండు కొత్తగా ఉన్నాను కదా, ఇది ఎవడో కొత్తలో పొడి చేసిందో మరి ఏం పొడిచిందో, కొత్త అంటే పొడి చేసిందండి. అబద్ధం అంటున్నాడు ఆయన, మనకి ఏం చెప్పను.
సరే, గుండు మీద కాకి పొడిచిందంటండి. ఇప్పుడు పొడితే పొడిచింది కానీ కూర అయితే అసలు ఎక్సలెంట్గా ఉంది. ఆమ్లెట్ మామూలుగా లేదు, ఆమ్లెట్ విత్ కర్రీ.
బాబా అలా అలా కలిపి పెడుతుంటే ఆ సామరంగా ఎన్ని ముద్దలైనా తినేచ్చండి. ముద్ద మీద ముద్ద, ముద్ద మీద ముద్ద తినేస్తున్నాం మేము. ఏ నీకు అయిపోద్ది ఇప్పుడు, నాకే ముద్ద
ఉప్పు కారం అన్నీ కూడా మసాలా కరెక్ట్గా సరిపోయినాయండి, భలే టేస్ట్ ఉంది.
బాగా కుదిరింది.
మీరు కూడా కోడిగుడ్డుతోటి ఎప్పుడులా కాకుండా ఇలా డిఫరెంట్గా ట్రై చేసి చూడండి. టైం లేనప్పుడు కూడా చాలా ఈజీగా చేసుకోవడానికి ఎంత ఐదు ఐదు నిమిషాల్లో చేసుకోవచ్చు అనుకుంటా. ఎంతసేపు ఉల్లిపాయలు ఒక మూడు నిమిషాలు వేగినాయి, గుడ్డు ఒక రెండు మూడు నిమిషాలు, ఐదు ఆరు నిమిషాలు అండి, పది నిమిషాలు లోపే చక్కగా చేసేసుకొని తిని చూడండి, చాలా టేస్ట్ ఉంటుంది. మీరు కూడా వండుకొని తిని మీకు ఎలా వచ్చిందో నాకు ఒకసారి కామెంట్ చేయండి మాకు. మా చిన్నోడు కూడా బాగా తింటున్నాడు.
ఎలా ఉంది?
సూపర్.
సూపర్, అసలు మామూలుగా లేదా, ఇంకా ఉంటే బాగుంది అనిపిస్తుంది.
తినేహం.
అయిపోయిందండి, తినేమండి,
వీడియో నచ్చితే లైక్ చేసి మా godarolla inti ruchulu channel subscribe చేసుకోండి.
సబ్స్క్రైబ్.
వెళ్ళొస్తాను మరి. ఓకే అండి, బాయ్ బాయ్.